అతను మాజీ శాసనసభ్యుడు గన్నవరం కాన్స్టిట్యుయెన్సీకి. గన్నవరంలో మా నరకాసురుడి అంతం జరిగింది. I repeat, మా నరకాసు అంటే గన్నవరం ప్రాంత నరకాసురుడు అంతం జరిగింది. ఇది దీపావళి జరుపుకుంటాం మేము. ఆ రోజున నరకాసురుడి వధ జరిగితే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎలా దీపావళి జరుపుకుంటారో, ఈ రోజున ఈ గన్నవరం నరకాసురుణ్ణి అరెస్టు చేస్తే ఇదొక నరకాసుర వధ అని గన్నవరం ప్రాంత ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. మార్నింగ్ నుంచి ఏ టీవీలు చూసినా కూడా జేజేలు పలుకుతున్నారు. ఏమండి, ఆయన ఎవరో మాట్లాడతారు, అమాయకుణ్ణి అరెస్ట్ చేశారు. గన్నవరం vallabhaneni vamsi అమాయకుడండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ బుద్ధి లేనివాడు అనను కానీ ఎవరైనా అంటారండి? ఎటువంటి is a criminal, is an organised criminal. Vallabhaneni Vamsi అనే అతను ఆర్గనైజ్డ్ క్రిమినల్. అతను, నేను పోలీసు భాషలో చెబుతున్నా, organised criminal, a silent killer. అతను ప్లాన్ వేస్తే మూడో కంటికి కూడా తెలియదు అంటాడు. ఏదైనా భూ కబ్జా చేయాలన్నా, ఎవరన్నా ఒకరిని లేపాలన్నా, ఒకరి మీద అత్యాచారం చేయాలన్నా, అఘాయిత్యం చేయాలన్నా మూడో కంటికి తెలియదు అంటారు. అంతటి నేర నిష్ణాతుడు అతను, నేరం చేయటంలో నిష్ణాతుడు అతను. అతను అరెస్ట్ చేస్తే ఆయన ఎవరో విజయవాడలో ఉంటాడు పాప, ఆయన అమాయకుడిని అరెస్ట్ చేశారు, మేము అనుకుంటూనే ఉన్నాం. అరే అమాయకుడు ఎందుకు అరెస్ట్ చేస్తారని ఎట్లా అనుకుంటాను? అమాయకుడిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఈరోజు ఎన్ని కేసులండి పార్టీ కార్యాలయం తగలబెట్టారు. నేను కూడా నెక్స్ట్ డే వెళ్ళాను అక్కడ. తగలబెట్టి మా వాళ్ళందరినీ కొట్టి, మా వాళ్ళందరినీ అక్కడి నుంచి తరిమేసి మరలా మా వాళ్ళ మీదకే కేసు పెట్టిన ఘనాపాటి. అందుకన్నారు organised criminal Vallabhaneni Vamsi is an organised criminal, organised criminal. అందుకని వ్యవస్థీకృత నేరం చేసిన అతను ఈ కొత్త చట్టం ప్రకారం బిఎన్ఎస్ఎస్ ప్రకారం అతన్ని సెక్షన్ డబుల్ త్రిబుల్ వన్ మూడు మూడు ఒకట్లు త్రిబుల్ వన్ కింద కూడా అరెస్ట్ చేయాలా? పార్టీ ఆఫీస్ తగలబెట్టింది అతను. పైపెచ్చు మా వాళ్ళ మీద కేసులు పెట్టి మా వాళ్ళ మీద అటు పోలీసులు కూడా ఇద్దరు తొత్తులు ఉన్నారు అక్కడ, వాడి సంగతి కూడా తెలుస్తాం. పోలీసులు ఆనాడు ఇద్దరు తొత్తులు ఉన్నారు, పనికిరాని పోలీసులు. వాళ్ళని పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి మా వాళ్ళందరినీ దాదాపు ముప్పై నలభై రోజులు జైల్లో పెట్టిన పనికి మాలిన క్రిమినల్ ఇతను, ఆర్గనైజ్డ్ క్రిమినల్ ఇతను. ఇతను అమాయకుడు అంటారండి ఈ పనికి మాలిన వాడు? నేరం పట్టిసీమ మట్టంతా కొట్టేసిన వాడు, పట్టిసీమ మట్టేసి అప్పనంగా మింగేశాడు. ఆనాడు ఇరిగేషన్ మంత్రి మీద కూడా బూతులు తిట్టాడు ఇతను మంత్రిని. మంత్రి సిగ్గుతో తల వంచుకొని వచ్చాడు. ఎందుకు వీడి తారా మా ఎమ్మెల్యే, మా దగ్గర పుట్టినవాడే, మా దగ్గర పెరిగినవాడే.
కానీ కంసుడు లాంటి వాడు, ఎక్కడ తిని ఎక్కడ పెరిగి అక్కడికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించాడు, క్రిమినల్ లాగా వ్యవహరించాడు. పట్టిసీమ మట్టి అంతా కొట్టేశాడు. అక్కడ బాపులు పాళ్ళ అటెంప్ట్ మర్డర్, ఎన్ని కేసులు ఉన్నాయి అతని మీద? దొంగ పట్టాలు పంచాడండి, ఫోర్జరీ డాక్యుమెంట్స్. ఒక్క కేసు కాదు, ఒక్క నేరం కాదు ఇతను చేసింది. నాకు ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశాడు అతను. అందరూ అనుకుంటున్నారు పార్టీ కార్యాలయం ఏదేదో చేశాడు, కాదండి, నంబర్ ఆఫ్ అఫెన్సెస్ చేశారు, ఎన్నో నేరాలు చేసిన వాడు. అందుకే ఇతన్ని ఆర్గనైజ్డ్ క్రిమినల్ కింద కూడా అరెస్ట్లో మెన్షన్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. సంతోషపడుతున్నారు అందరూ అతన్ని అరెస్ట్ చేస్తే. నేర ప్రవృత్తిలో ఆరితేరిన వాడు అతను. లేకపోతే ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయండి అతనికి? ఏమైనా కష్టపడి ఏమైనా ఉద్యోగం చేశాడా? ఏమైనా వంశవారంగా ఏమైనా జమీందారి కుటుంబం అది? లేదే. ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చే? ఆర్గనైజ్డ్ క్రైమ్ ద్వారా సంపాదించిన ఆస్తుల పరంపర అది. అటువంటి వాడిని అరెస్టు చేయటం నేను ఇప్పటికైనా ఆలస్యమైంది. అతన్ని అరెస్ట్ చేయటంలో రాష్ట్రం అంతా కూడా అతను అరెస్ట్ చేస్తారు, అటువంటి క్రిమినల్ ఉండటానికి లేదు, అతను ప్లాన్డ్గా క్రైమ్ చేస్తాడు, పేరుకే ఎమ్మెల్యే కానీ పెద్ద నేరస్తుడు అతను అని అందరూ అనుకుంటుంటారు. ఆలస్యమైనా కూడా న్యాయం జరిగింది. ఎట్టి పరిధిలో చట్టానికి చిక్కాడు అతను, తప్పకుండా శిక్ష అనుభవించవలసింది అతను. ఇటువంటి వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇదే జాతి వాళ్ళు, ఇదే జాతి ఇదే వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ఆట కూడా కట్టు పడుతుంది. రెండు రోజులు ఆలస్యం అవ్వచ్చు కానీ కానూన్ కా హాత్ బహుత్ లంబీ అయి, చట్టం చేతుల్లో నుంచి ఎవరు తప్పించుకోలేరు. దానికి నిదర్శనం ఉదాహరణ ఈ రోజున vallabhaneni vamsi. నేను ఆ విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీసును కూడా అభినందిస్తూ ఉన్నా. కలుగులో దాక్కున్నా కూడా ప్రభుత్వం ఊరుకోదు. ఒకరోజు లేట్ అవ్వచ్చు, కానీ అన్ని రోజులు మీవి కాదు. నేరస్తుడు ఏనాటికైనా జైలు పాలవలసిందే, శిక్ష అనుభవించవలసిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఈ రోజున అందరూ రండిరా అని పిలుస్తున్నా విజయవాడ అన్నాడు. ఎక్కడికి వస్తారా? కాళ్ళు ఎరగొడతారు రోడ్డు మీదకి వస్తే, తోలు తీస్తారు పోలీసులు రోడ్డు మీదకి వస్తే. చట్టాన్ని నీ చేతుల్లో తీసుకుంటే ఎరగొడతారు పోలీసులు. మరలా నీ ఒళ్ళు నీ అంతా నీ నడక అంతా సెట్ చేస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకోను. ఒక క్రిమినల్, ఒక నీతి మాలిన వాడు, చిన్న పెద్ద తేడా తెలియని వాడు, ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్, ఒక చట్ట వ్యతిరేకి, ఒక అసాంఘిక శక్తి, అతన్ని అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు మీరు? ఆందోళన చేస్తావా? రా రోడ్డు మీదకి రా, తోలు తీస్తారు పోలీసులు. చట్టం ఊరుకుంటుందా నువ్వు ఆందోళన చేస్తే?
మీ పార్టీయే అదొక నేరాల ముఠా, నేరస్తుల ముఠా అది. వైసీపీ పార్టీ అది నేరస్తుల ముఠా. ఆ ముఠాలో మెంబరు ఇతను కొంచెం అగ్రగామి పెద్ద మెంబరు, ఒక సీనియర్ మెంబర్ ఇది. అటువంటి ఇతన్ని అరెస్ట్ చేస్తే రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తావా? రమ్మని పిలుస్తావా? పిలువు, ఎంతమంది వస్తారు? రోడ్డు మీద ఏం చేస్తారు? చట్టాన్ని నీ చేతిలో తీసుకుంటావా? వాళ్ళు విరగొట్టి పడేస్తారు అక్కడ. జాగ్రత్తగా ఉండమని చెప్పి కూడా మిగతా నేరస్తులకి, తోటి నేరస్తులకి, అసోసియేట్ క్రిమినల్స్కి, ఇతనితో కలిసి నేరం చేసిన వాళ్ళందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నా. ఈరోజు ఇతను, రేపు నువ్వు, ఈరోజు ఇతను, రేపు నువ్వు, తర్వాత అతను, ఆ తర్వాత అతను, తర్వాత ఆ పైవాడు. ఈ రకంగా నేరం చేసిన వాళ్ళందరూ కూడా చట్టం చేతిలో చిక్కవలసిందే, బొక్కలో పడవలసిందే, చిప్పకూడు తినవలసిందే అని చెప్పి కూడా తెలియచేస్తూ vallabhaneni vamsiని అరెస్టు చేసిన పోలీస్ శాఖను, విజయవాడ కమిషనర్ని కూడా అభినందిస్తూ ఉన్నా. అతని మీద కేసులు మొత్తం వెలికి తీయండి. ఎస్సీ ఎస్టీ కేసు అంటే బయటకు రావడానికి ప్రయత్నం చేస్తాడు. అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి అతని మీద, భూ కబ్జా కేసులు ఉన్నాయి, ఫోర్జరీ చీటింగ్ కేసులు ఉన్నాయి అతని మీద, ఎన్నో కేసులు ఉన్నాయి. ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్ కనుక అతనికి చట్టరీత్యా అతన్ని బంధించవలసిందే, జైలుకు పంపవలసిందని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను. నేను మిగతా నేరస్తులందరూ కూడా చట్టబద్ధంగా సరెండర్ అవ్వండి వచ్చి. మీ మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ గుడివాడ అతనికి, విజయవాడ అతనికి, ఇబ్రహీంపట్నం అతనికి, ఆ గుంటూరు అతనికి, ఆ పులివెందుల అతనికి, అందరికీ తెలియజేస్తున్నాను నేను. మీ మీద కేసులు ఉన్నాయి, వచ్చి స్వచ్ఛందంగా సరెండర్ అవ్వండి. అయ్యా మా మీద కేసులు మమ్మల్ని లోపలేయండి అని అడగండి మీరే వచ్చి అని తెలియజేస్తూ, నేరం చేసిన వాడు ఎప్పటికీ చట్టం చేతుల్లోంచి తప్పించుకోలేని అని చెప్పి కూడా తెలియజేస్తూ, అమాయకుడు కాదు ఈ vallabhaneni vamsi, ఒక ఆర్గనైజ్డ్ నేరస్తుడు, తెలివైన నేరస్తుడు, ఏ సైలెంట్ కిల్లర్ లాంటి వాడు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you very much. Any question on this? Right.